ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
నా పేరు శివకార్తిక్ రెడ్డి. నేను అన్య కుటుంబానికి చెందినవాడను. నేను కడప నుంచి ఇక్కడికి వచ్చాను.
కడప.
కడప నుంచాము. నా జీవితంలో జరిగిన అద్భుతం ఏంటంటే, రహస్యంగా పాపం చేసేవాడిని. యవనస్తునిగా పైకి ఏమో బాగుండేవన్నమాట, మొత్తం లోపలైతే చాలా పాపాలు చేసేవాడిని. అప్పుడు ఒకసారి టీవీ కార్యక్రమంలో Pastor Praveen అన్న సువార్త చెప్తూ బెల్లంపల్లికి వస్తే ఎలాంటి పాపాలైనా ఖచ్చితంగా మారుతారని చెప్పి చెప్పే లోపల నేను ఒకసారి ట్రై చేద్దామని చెప్పి వచ్చాను బెల్లంపల్లికి. బెల్లంపల్లికి వచ్చిన తర్వాత 2015 50 days prayer మీటింగ్లో ఇక్కడికి వచ్చానమ్మా.
50 దినాలు ఉపవాసంలో బెల్లంపల్లికి వచ్చావు. అన్ని అలవాట్లు ఉండే అప్పుడు.
అన్నీ ఉన్నాయమ్మా.
అప్పుడు 50 దినాలు 2015 సంవత్సరంలో 50 days ఫాస్టింగ్కి వచ్చావు.
లాస్ట్ డే వచ్చామమ్మా, August 20.
చివరి రోజు వచ్చావు. ఏం జరిగింది నీ జీవితంలో?
అక్కడికి వచ్చిన తర్వాత దేవుని దగ్గర మొత్తం పాపాలను ఒప్పుకున్నాను. అక్కడే ప్రేయర్ టవర్లో మొత్తం అంతా ఒప్పుకున్న తర్వాత నెక్స్ట్ డే మా ఫ్రెండ్స్ అందరూ ఆశ్చర్యపోతున్నారు అనమాట నా దగ్గర చూసి, ఏందిరా ఎక్కడికి హైదరాబాద్ పోయి వచ్చిన తర్వాత మొత్తం అంతా ఏంది అయిపోయింది, మొత్తం మారిపోయినావు, ఏమైంది నీకు అంటున్నారమ్మా. అసలు నాకే అర్థం కావడం లేదు. ముందు నా జీవితంలో రెండు ఉన్నాయమ్మా. నా జీవితానికి బెల్లంపల్లికి ముందు ఒక జీవితము, బెల్లంపల్లి తర్వాత ఒక జీవితము. మన
ప్రైజ్ లార్డ్ గట్టిగా చప్పట్లు కొడదాం.
ముందు
బెల్లంపల్లికి ముందు ఒక జీవితం, బెల్లంపల్లి తర్వాత ఒక జీవితం.
తర్వాత ఒక జీవితం. బెల్లంపల్లికి ముందు అల్లరికి నేను ఫేమస్ అనమాట. చిల్లర చేష్టలకు మొత్తం అంతా లోక సంబంధం పాపాలకు అన్ని దానిలకు నేను అల్లరికి మొత్తం పేరు మా ఊర్లో. కానీ బెల్లంపల్లికి వచ్చిన తర్వాత విదిన్ 20 days 10 days లోపలనే మొత్తం మంచి పేరుకు విలువకు మొత్తం అంతా ఏసయ్య నాకు ఇచ్చినాడమ్మా. ఈ బెల్లంపల్లికి రావడం వల్ల యేసు ప్రభువేమ్మా.
బెల్లంపల్లిలో ఎవరు మార్చారు నిన్ను? యేసు ప్రభు. 50 రోజుల ఉపవాసంలో యేసే నిన్ను మార్చాడు.
ఏసయ్య మార్చాడమ్మా.
ఇక్కడ కొత్త జీవితం జీవిస్తున్నావు. అప్పటి నుంచి క్రీస్తుని అంగీకరించావు.
కొత్త జీవితం. అవునమ్మా, నేను
బెల్లంపల్లికి రా, నీ చరిత్ర మారిద్దని నేను చెప్తే ఎంతో మంది బెల్లంపల్లికే రావాలా?
అదొక మాట నేను నమ్మి వచ్చానమ్మా. మీరు చెప్పిన మాట ట్రై చేద్దామని వచ్చాను.
నేను చెప్పిన మాటని టీవీలో చెప్పింది నమ్మొచ్చావు, నీ చరిత్ర మారింది.
అవునవును అవును, ఖచ్చితంగా చరిత్ర మారిందంటే కేవలం బెల్లంపల్లికి రావడం వల్లనే అదొకటే నాకు జరిగింది.
బెల్లంపల్లిలో ఎవరు మార్చారో చెప్పు వాళ్ళకి.
బెల్లంపల్లిలో ఏసయ్య మార్చాడు, ఏసయ్య ఒకటే మార్చాడు. నిజమైన దేవుడు ఆయనే, ఎవరు లేరు లోకంలో.
ప్రైజ్ లార్డ్ గట్టిగా చప్పట్లు కొడదాం. బెల్లంపల్లికి వస్తే చరిత్ర మారిద్దని టీవీలో చెప్తే ఎన్నో మాటలు మాట్లాడుతున్నారండి బయట ప్రజలు. యవ్వనస్తుడు పాపములో పట్టబడ్డాడు, చీకట్లో బ్రతికాడు, ఆయనను మార్చిన వారు ఎవరు లేరు. బెల్లంపల్లి ఎందుకు రమ్మంటున్నామంటే ఉపవాస ప్రార్థన శక్తి అనేకులను పట్టుకుంటుంది, హృదయాలు తెరవబడుతున్నాయి. యవ్వన జీవితం గురించి కడప నుండి వచ్చాడట 2015లో 50 దినాలు జరిగినప్పుడు. అప్పుడు ప్రభు పట్టుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు, పాపాలు విడిపించబడ్డాయి, క్రొత్త జీవితం జీవిస్తున్నాడు. ఈరోజు నీలాంటి యూత్ కంటున్నాడు, బెల్లంపల్లికి రా, ఏసై నీ చరిత్ర మారుస్తాడని. అలాంటి వారు రండి, బెల్లంపల్లిలో ఏం జరిగిందో చూద్దరు కానీ మీరు, మేం చెయ్యం, ఏసై చేస్తాడు. రుచి చూసి తెలుసుకునుడి యెహోవా ఉత్తముడని.
ఎవరు నన్ను ఇన్స్పిరేషన్ ఎవరు అని చెప్పి కాలేజీలో ఒకసారి అడిగినారండి. అప్పుడు అడిగినప్పుడు Pastor Praveen, సిస్టర్ షారన్ అని చెప్పాను అనమాట. ఎవరు వీళ్ళంటే, రే మామ నా జన్మనిచ్చింది మా తల్లిదండ్రులకి జస్ట్ ఊరికే లైఫ్ ఇచ్చారా, కానీ వాళ్ళు ఆ జీవితాన్ని ఎలా నిజమైన జీవితం ఎలా జీవించాలో నాకు తెలియపరిచింది Pastor Praveen అన్నారా అని చెప్పి చెప్పానమ్మా.
తల్లిదండ్రులు ఈ లోకపరంగా నీకు జన్మనిస్తారు, కానీ ఆత్మీయ తల్లిదండ్రులు నిన్ను నిత్య రాజ్యానికి వారసులుగా నిన్ను నడిపిస్తారు వాక్యం ద్వారా. మేము ఆరాధనకి హృదయంలో యోగ్యులం కాదు, యేసు ఒక్కడే ఆరాధనకి యోగ్యుడు. కానీ మా మీద ఈ బిడ్డకున్న గౌరవాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. 50 రోజుల ఉపవాసంలో ఇలాంటి వారు అందరి కొరకు మేము నమ్మకంగా ప్రార్థన చేస్తున్నాం. యవ్వన బిడ్డలారా, తల్లులారా, సహోదరి సహోదరులారా, బెల్లంపల్లికే రండి అని చెప్తుంటే ఎంతోమంది చాలా విమర్శనాత్మకంగా మాట్లాడే ప్రజలు ఈ రోజుల్లో ఉన్నారు. ఈ బిడ్డ సాక్ష్యం వింటున్నారు కదా, ఈయనెవరో మాకు తెలీదు, కానీ తన చరిత్రని, తన జీవితాన్ని ఇక్కడ ప్రార్థన ద్వారా ప్రభు దర్శించాడు. అందుకని మేము ఇక్కడ అందరం ప్రార్థన చేస్తుంటాం, అయ్యా ఇక్కడ రాగానే పశ్చాత్తాపంలోకి నడిపించే ఆత్మ, హృదయాలను తెరవబడే స్పిరిట్, అట్లా నీ సన్నిధి ప్రజల్ని తాకాలి ప్రభు అని ఆ ప్రార్థనేనండి. అందరు చేసే ప్రేరే ఇక్కడికి వచ్చిన ప్రజల్ని మారుస్తుంది, పట్టుకుంటుంది, స్వస్థపరుస్తుంది, విడుదలిస్తుంది. అది యేసయ్య సన్నిధి. అందుకని మేము చెప్తున్నాం, బెల్లంపల్లికి 50 రోజులు రండి, మీ చరిత్ర నా యేసు మారుస్తాడని. ఈ బిడ్డను దీవించిన దేవుడే మిమ్మల్ని దీవిస్తాడు.